Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. రజనీకాంత్ నూట డెబ్భై ఒకటవ సినిమా కూలీ ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. దీనికి కారణం డైరెక్టర్ Lokesh Kanagaraj అయితే లేటెస్ట్గా ఆ సినిమాలో Akkineni Nagarjuna కూడా ఒక రోల్ పోషించబోతున్నారనే ఒక విషయం. సో ఆయన సైమన్ అనే క్యారెక్టర్ను పోషిస్తున్నట్లు లేటెస్ట్గా సన్ పిక్చర్స్, ఆ సినిమా నిర్మిస్తున్నటువంటి సన్ పిక్చర్స్ వాళ్ళు ఈరోజు ఆయన లుక్ని రిలీజ్ చేశారు. మనం ఇక్కడ స్క్రీన్ మీద చూస్తున్నాము. సో ఆయన స్వాగ్ ఎలా ఉందో చూస్తున్నాము. సో బియర్డ్ తోటి అలాగే స్పెట్స్ పెట్టుకొని, సో ఒక కాస్ట్లీ వాచ్ పెట్టుకొని సో సైమన్ అనే క్యారెక్టర్ని ఆయన పోషిస్తున్నట్టుగా సో ఈరోజు ఏదైతే లుక్ బయటకు వచ్చిందో నాగార్జున ఫ్యాన్స్ అందరూ కూడా చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తూ చాలా స్టైలిష్ లుక్గా ఉందంటూ సో దాన్ని దానిపైన ప్రశంసలు కురిపిస్తూ సోషల్ మీడియాలో సో కామెంట్లు పెడుతూ ఉన్నారు. మనందరికీ తెలుసు, ఈ సంవత్సరం నాగార్జున సంక్రాంతికి మన ముందుకి నాసామి రంగ అంటూ వచ్చి పలకరించారు. సో ఆ సినిమా సో బ్రేక్ ఈవెన్ అయ్యి నిర్మాతలకు కానివ్వండి, డిస్ట్రిబ్యూటర్లకు కానివ్వండి, సో లాభాలు తీసుకొచ్చింది. సో పెద్ద బ్లాక్ బస్టర్ కాకపోయినా ఈ సంక్రాంతి విన్నర్గా ఆ సినిమా నిలిచింది. సో ఇలాంటి ఈ నేపథ్యంలో ఆయన తర్వాత ఏ ఏ సినిమాలు చేస్తున్నారనే దానిపైన చాలా ఆసక్తి నెలకొని ఉంది. అయితే ఆయన హీరోగా కాకుండా కీలక పాత్రలు చేస్తూ త్వరలో ప్రేక్షకుల ముందు రావడానికి సమాయత్తమవుతున్నారు. అందులో మొదటగా ఆయన శేఖర్ కమ్ముల డైరెక్ట్ చేస్తున్నటువంటి కుబేర సినిమాలో ఒక కీలక పాత్ర చేస్తూ ఉన్నారు. అందులో మనందరికీ తెలుసు, ధనుష్ హీరో అయితే రష్మిక మందన్న హీరోయిన్. సో అందులో నాగార్జున గారి లుక్ కూడా, సో ఆయన హెయిర్ స్టైల్ కానివ్వండి, సో ఆయన టోటల్గా ఆయన స్వాగ్ ఏదైతే ఉందో అది చాలా బాగా ఉంది అనే పేరు తెచ్చుకుంది. త్వరలోనే ఆ సినిమా, అంటే ఈ సంవత్సరమే, అది రెండు వేల ఇరవై నాలుగులోనే మన ముందుకి రాబోతున్నట్లు సమాచారం. దాని తర్వాత సో ఆయన మరో సినిమాని, అంటే తాను హీరోగా కాకుండా super star Rajinikanth title role పోషిస్తున్నటువంటి కూలీ సినిమాలో ఒక సైమన్ అనే పాత్ర చేయడానికి ఆయన అంగీకరించారు. సో ఈ కళానిధి మారన్ ప్రొడ్యూస్ చేస్తున్నటువంటి ఈ సినిమా సంబంధించినటువంటి ఆల్రెడీ షూట్ జూలైలో మొదలైంది. సో హైదరాబాద్లో ఒక షెడ్యూల్ కంప్లీట్ అయింది, తర్వాత చెన్నైలో ఇంకొక షెడ్యూల్ కంప్లీట్ అయింది. సో థర్డ్ షెడ్యూల్ విశాఖపట్నంలో చేయడానికి ప్రొడ్యూసర్స్ సన్నాహాలు చేస్తున్నారు. అంటే సో ఇది అటు తమిళనాడు, ఆంధ్ర ఈ రెండు బ్యాక్ డ్రాపుల్లో కూడా తయారవుతున్నటువంటి సినిమా అని చెప్పి తెలుస్తూ ఉంది. సో కూలీ ఆ క్యారెక్టర్లో రజనీకాంత్ని Lokesh Kanagaraj ఎలా చూపిస్తాడు అనే క్యూరియాసిటీ అయితే ఫ్యాన్స్ అందరిలో ఉంది. సో జైలర్ అనే సినిమాతోటి రజనీకాంత్, నెల్సన్ దిలీప్ కుమార్ డైరెక్ట్ చేసినటువంటి ఆ సినిమా మళ్ళీ రజనీకాంత్ని ఆడియన్స్ కానివ్వండి, ఆయన అభిమానులు కానీ ఎలాంటి పాత్రలో చూడాలనుకుంటారో అలాంటి పాత్రలో, అది కూడా తన వయస్సుకు తగ్గ పాత్రలో ఆయన కనిపించి జైలర్గా మెప్పించారు. సో మళ్ళీ అది బాక్స్ ఆఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్గా నిలిచి రజనీ is back అన్నట్లుగా ఒక మంచి కలెక్షన్స్ సాధించింది. ఎందుకంటే అంతకుముందు ఆయన యాక్ట్ చేసినటువంటి సినిమాలు కొన్ని ఫెయిల్ అవటం మనం చూసాం. అంటే ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే తక్కువగా పర్ఫామ్ బాక్స్ ఆఫీస్ దగ్గర పర్ఫామ్ చేయటం మనం చూసాం. ఒక పేట కానివ్వండి, అలాగే మరికొన్ని సినిమాలు కానివ్వండి, అవి ఈ మధ్యకాలంలో సరిగా ఆయన సినిమాలు ఆడట్లేదు. అలాగే పెద్దన్న అని పేరుతో వచ్చినటువంటి సినిమా కానివ్వండి, సో ఇవి సరిగా ఆడలేదని చెప్పేసి మనకు తెలుసు. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు ఈ కూలీ సినిమా, సో Lokesh Kanagaraj కు ఉన్నటువంటి ఏదైతే లేట్ లాస్ట్ టైం ఆయన డైరెక్ట్ చేసినటువంటి లియో కానివ్వండి, అంతకుముందు కమల్ హాసన్కి సో ఒక బిగ్గెస్ట్ హిట్గా నిలిచినటువంటి విక్రమ్ కానివ్వండి, అలాగే ఒక ఖైదీ కానివ్వండి, విజయ్తోనే తీసినటువంటి ఒక మాస్టర్ కానివ్వండి, సో తనదైన ఒక మార్కుతోటి తనదంటూ ఒక సినిమాటిక్ యూనివర్స్ని ఆయన క్రియేట్ చేసిన విధానం మనం చూసాం. సో ఫస్ట్ టైం ఆయన రజనీకాంత్ని డైరెక్ట్ చేస్తుండటం, స్క్రీన్ మీద రజనీని ఎలా ప్రజెంట్ చేస్తారు అనే ఒక క్యూరియాసిటీ ఉన్న నేపథ్యంలో అందులో నాగార్జున ఒక పాత్ర చేస్తుండటం మాత్రం ఖచ్చితంగా ఆయన అభిమానులకి ఒక మంచి గిఫ్ట్ లాంటిదని చెప్పాలి. ఎందుకంటే రజనీకాంత్ నాగార్జున ఒకే సినిమాలో కనిపించనుండటం అనేది సో ఫస్ట్ టైం ఇది జరుగుతుంది కాబట్టి సో వాళ్ళిద్దరిని తెర మీద సో వాళ్ళిద్దరు కలిసి కనిపిస్తారా లేదా అనేది కూడా ఇక్కడ మనకి ఇంకా సమాచారం లేదు. కానీ ఇద్దరు స్క్రీన్ పంచుకుంటే మాత్రం అది ఖచ్చితంగా ఇద్దరు యాక్టర్ల ఫ్యాన్స్కు మాత్రం ఒక సంబరం లాంటిదని చెప్పాలి. సో దాని మీద వచ్చే హైప్ కూడా అంబరాన్ని చుంబిస్తుందంటంలో సందేహపడాల్సిందే లేదు. ప్రస్తుతం నాగార్జున వ్యక్తిగత జీవితంలో కొంచెం సెట్ బ్యాక్ అనే స్టేజ్లో ఉన్నారు. మనందరికీ తెలుసు, ఎన్ కన్వెన్షన్ సెంటర్ని తెలంగాణ ప్రభుత్వం అధీనంలోని సో హైడ్రా కూల్చివేసిన సంగతి, అంటే తుమ్మిడికుంట చెరువుని కబ్జా చేసి సో మూడు ఎకరాలను కబ్జా చేసి అందులో నిర్మించారు, కట్టడాలు నిర్మించారు. ఆ ఎన్ ఎన్ కన్వెన్షన్ సెంటర్లో అది కూడా ప్రధానమైనటువంటి ఫంక్షన్ హాల్ని నిర్మించారు అనే ఆరోపణల నేపథ్యంలో హైడ్రాకు సంబంధించిన అధికారులు సో దాన్ని తనిఖీలు చేసి మార్కింగ్ చేసి ఎంతవరకు అయితే ఆక్రమణలు చేశారని వాళ్ళు భావించారో అంతవరకు వాళ్ళు కూడా ఆ నిర్మాణాల్ని మ్యాక్సిమం అంటే నిర్మాణాలు అన్నీ కూడా ప్రధానమైన నిర్మాణాలు అన్నీ కూడా అందులో ఎఫ్టిఎల్ అంటే బఫర్ జోన్లో ఉన్నాయి అని చెప్పేసి వాటినన్నింటినీ కూలగొట్టిన పరిస్థితి. సో అలా అంటే పర్సనల్ ఫ్రంట్లో ఆయన కొంచెం లోలో ఉన్న స్టేజ్లో ఇప్పుడు ఆయన స్టైలిష్ లుక్ సైమన్గా ఈ కూలీకి సంబంధించినటువంటి లుక్ ఏదైతే ఉందో ఈరోజు ప్రొడ్యూసర్స్ ఏదైతే రిలీజ్ చేశారో అది అందరినీ ఆకట్టుకుంటూ ఉందని చెప్పి చెప్పాలి. సో రేపు అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వచ్చే ఈ కూలీలో సో ఆయన ఆ సైమన్ క్యారెక్టర్లో ఎలా మెరుస్తారు, రజనీకాంత్ని ఎదుర్కొనే క్యారెక్టరా లేదా రజనీకాంత్కి ఫ్రెండ్ క్యారెక్టరా లేదా ఇంకేదైనా, సో ఆయన క్యారెక్టర్ సంబంధించి స్పెషల్ ఏంటి, సో ఎందుకు ఆ క్యారెక్టర్ ఒప్పుకున్నారు అనేది మనకి కాలక్రమంలో తెలుస్తుంది. సో సినిమా వచ్చాక మాత్రం అది ఖచ్చితంగా ఒక ఇంకొక అతిపెద్ద బ్లాక్ బస్టర్ అవుతుందంటంలో సందేహాలు ఏమాత్రం లేవని చెప్పేసి సినీ విశ్లేషకులు అయితే పేర్కొంటున్నారు. చూడాలి ఇప్పుడు పర్సనల్ ఫ్రంట్లో ఇబ్బందులు ఎదుర్కొంటున్న నాగార్జున సినీ కెరీర్లో ఏమన్నా ముందడుగేస్తారా లేదా అనేది సో కుబేరా, కూలీ సినిమాల్లో ఆయన చేసినటువంటి చేస్తున్నటువంటి పాత్రల ద్వారా మనకు తెలుస్తుంది. Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. రజనీకాంత్ నూట డెబ్భై ఒకటవ సినిమా కూలీ ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. దీనికి కారణం డైరెక్టర్ Lokesh Kanagaraj అయితే లేటెస్ట్గా ఆ సినిమాలో అక్కినేని నాగార్జున కూడా ఒక రోల్ పోషించబోతున్నారనే ఒక విషయం. సో ఆయన సైమన్ అనే క్యారెక్టర్ను పోషిస్తున్నట్లు లేటెస్ట్గా సన్ పిక్చర్స్, ఆ సినిమా నిర్మిస్తున్నటువంటి సన్ పిక్చర్స్ వాళ్ళు ఈరోజు ఆయన లుక్ని రిలీజ్ చేశారు. మనం ఇక్కడ స్క్రీన్ మీద చూస్తున్నాము.